ట్యాన్ మాయమవ్వాలంటే ఈ సింపుల్ టిప్స్లను పాటించండి. వేసవి కాలం స్టార్ట్ అయ్యింది. 10 నిమిషాలు బయటకు వెళ్తేనే చర్మం నిర్జీవంగా, కాంతిహీనంగా మారుతోంది. ఎండ తాకిడికి లోనైన చర్మం బాగా ఎర్రపడి మండుతుంటుంది. ఆ తర్వాత కమిలి నలుపు రంగుకి మారుతుంటుంది. ఈ సమస్యనే ట్యాన్ అంటారు. ట్యాన్ వదిలించుకోవడానికి, ముఖాన్ని ప్రకాశవంతంగా మార్చుకోవడానికి అమ్మాయిలు ఏవేవో క్రీంలు వాడుతూ ఉంటారు. ఫేషియల్స్, స్కిన్ ట్రీట్మెంట్స్ చేయించుకుంటూ ఉంటారు. కొన్ని ప్రభావవంతమైన చిట్కాలతో ఇంట్లోనే మీ ముఖం పైన, చేతుల పైన ఉన్న ట్యాన్ ని చిటికలో తొలగించుకోవచ్చు. నిమ్మరసంలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తుంది. తేనె మీ చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. ట్యాన్ సమస్యకు చెక్ పెట్టడానికి తేనె, నిమ్మరసం సమానంగా తీసుకొని మిక్స్ చేయండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేసి 15 నుండి 20 నిమిషాల పాటు ఆరనివ్వండి. ఆ తర్వాత చల్లని నీళ్లతో ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే ట్యాన్ పోయి ముఖం ప్రకాశవంతంగా తయారవుతుంది.